సో ఏపీలో రేషన్ పంపిణీకి సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో రేషన్ డీలర్లు అందరూ కూడా మళ్ళీ తెరపైకి అయితే వస్తూ ఉన్నారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా 25వ తారీఖున రేషన్ డీలర్ల సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే ప్రభుత్వం తీసుకురాబోతుంది, అందు గురించి అనమాట. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ నెల 25న రేషన్ డీలర్ల సమావేశం నిర్వహిస్తున్నామని రేషన్ డీలర్ల సంక్షేమ సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు దివి లీలా మాధవరావు అయితే తెలిపారు. ఈ సమావేశానికి అఖిల భారత సమైక్య వర్కింగ్ ప్రెసిడెంట్ ఓంకార్ నాట్జు, ప్రధాన కార్యదర్శి బిశ్వంబర్ బసు తదితరులు అయితే హాజరవుతున్నారని చెప్పారు. దేశవ్యాప్తంగా ఒకే రేషన్ విధానం, రేషన్ డీలర్ల స్థితిగతులపై ఇందులో చర్చిస్తున్నట్లయితే చెప్పారనమాట. అయితే ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మళ్ళీ రేషన్ డీలర్లను తెరపైకి అయితే తీసుకొచ్చి గతంలో పంపిణీ చేసే విధంగా సరుకులన్నీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి భావిస్తోంది. ఈ నేపథ్యంలో మనకి సరుకులన్నీ కూడా దాదాపు 4 నుంచి 5 సరుకులు ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఇది మ్యాక్సిమం మనకి అక్టోబర్ కానీ నవంబర్ నుంచి కానీ ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.